సిద్దిపేట జిల్లా దుబ్బాకలో వైశాఖ ఏకాదశి ద్వాదశి సందర్భంగా కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో రథోత్సవం, స్వామివారి కళ్యాణం, బండ్లు, బోనాలు అంటే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ సుభాష్ అన్నారు. కాశీ విశ్వనాథ స్వామి ఆలయ పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని, స్వామివారి ప్రత్యేక పూజలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు సిద్ధిరాములు పంతులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కరుణించును, కాపాడును. వీరభద్ర గడగడ గడగడ. కుడి చేత నరకంగా, కుడి చేత నరకంగా, ఎడపప్పు పెట్టంగా, ఎడపప్పు పెట్టంగా, దక్షాయాగంబు, దక్షాయాగంబు తల్లడిల్లే, తల్లడిల్లే దక్షాయాగానికి.
కాశీ విశ్వనాథ స్వామి మహారాజ్ కి జై. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి ద్వాదశి సందర్భంగా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి రథోత్సవము, స్వామివారి కళ్యాణం తర్వాత రథోత్సవం జరుగుతుంది. నిన్న రాత్రి బండ్ల బోనాలు మరియు అగ్నిగుండాలు జరిగింది. ఈ రోజు విశేషమైన పూజలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కాశీనాథ స్వామిని దర్శించుకొని వారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.